నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో గత 5 రోజులుగా కొనసాగుతున్న అండర్-17 బాలుర కబడ్డీ జాతీయ స్థాయి పోటీలు ఉత్కంఠ భరితంగా ముగిశాయి. ఫైనల్కు చేరాలని లక్ష్యంతో క్రీడాకారులు ఒకరితో ఒకరు పోటీ పడుతూ కబడ్డీలో పాల్గొన్నారు. నేటి ఫైనల్ కబడ్డీ పోటీల్లో కర్ణాటక జట్టుపై హర్యానా జట్టు 8 పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఈ కబడ్డీ పోటీలను తిలకించేందుకు జిల్లా ప్రజలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ సింధు శర్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ యువకులు క్రీడా స్ఫూర్తితో కొనసాగాలని అన్నారు.
10 on raid from Haryana. స్ట్రాటజీతో ఇప్పుడు గేమ్ ఆడవలసి ఉన్నది వాళ్ళు. చాలా చక్కటి క్రీడా నైపుణ్యం Haryana క్రీడాకారుల నుంచి.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi.
Empty raid.
Haryana got bonus, Karnataka got point. 51-51 all.
Last 3 minutes to play. Voting captain.
Last 3 minutes time మాత్రమే మిగిలి ఉంది. Last 3 minutes. Jersey number 10 on raid. Bonus. Good escaping skill from Karnataka jersey number 9. He got 2 touch points.
Please cooperate with us.
Please from Haryana. చూడండి, ఆలోచిస్తా ఉన్నాడు రైడర్.
అల్లరి ఎందుకు చేస్తున్నారు?
Very good escaping skill from Haryana team క్రీడాకారులు 67వ జాతీయ స్థాయి.
వారికి ఉన్న డెడికేషన్, వారికి ఉన్నటువంటి వర్క్షిప్, లక్ష్యం చిన్నదైపోయింది. ముందు లక్ష్యం చిన్నదైపోయి వారు విజయబావుట, విజయ జెండాను ఎగరేశారు. వారికి ఈ సందర్భం కూడా ధన్యవాదాలు
చేసుకుంటున్నా. అయితే వక్తలు చేసుకొని ఈరోజు ఈ గేమ్స్లో కూడా మా కలెక్టర్ గారు చెప్పిన
కూర రఘోత్తమ్ రెడ్డి అన్న గారికి గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా చిన్న సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. Madam, please receive a small felicitation by our చీఫ్ గెస్ట్ ఎమ్మెల్యే గారు అండ్ ఎమ్మెల్సీ గారు. Give a big hands, give a big hands. Thank you sir, thank you very much. మరి ఈరోజు జాతీయ స్థాయి క్రీడాకారుడు నజీర్ గారు మరణించడం జరిగింది. మీరు సెమీఫైనల్ అండ్ ఫైనల్ మ్యాచ్ లో మొత్తం 12 bonus point 23-24 champions 17 year boys, congratulations. 5 national level kabaddi championship. And next get ready Telangana boys team. Paper shirts కిందికి వెళ్ళి కొట్టండి. By Baba Goud national kabaddi player Telangana అమరవీరులు సయ్యద్ కరీం గారి పేరు మీద 2500 rupees prize money, jersey number 10.
గారు వారిని thank you sir. వేదిక మీదకి వచ్చినందుకు వారి విద్యార్థులకి చైతన్యం కలిగించడం కోసం కబడ్డీ నేషనల్ మనమందరం షేర్ ఉండి భవిష్యత్ తరాలకి వందల వేల సంవత్సరాలు ఒక్క 1000 అంటే 50 ఖర్చు 60% ఖర్చు.
కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, వేదికలను అలంకరించిన ఉపాధ్యాయులు, ఇక్కడ విచ్చేసినటువంటి దాతలైనటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, మరి ఇక్కడ విచ్చేసిన రైస్ మిల్ అసోసియేషన్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే వక్తలకు ట్రాన్స్ఫర్లు లేనట్టున్నాయి, కలెక్టర్ గారికి తెలియనట్టున్నది. వక్తలకు ట్రాన్స్ఫర్లు లేనట్టున్నాయి సార్, కాదు ఒకే వక్త ఉంటున్నాడు అట్లా. కాబట్టి ఆయన అందరినీ వాడుకుందామని చూస్తున్నాడు. ఇక్కడ ప్రోగ్రామ్ చేయొచ్చు, మళ్ళీ వాడుకుందాం వాళ్ళని అని చెప్పేస్తున్నాడు డైరెక్ట్గా. కాబట్టి రైస్ మిల్ అసోసియేషన్ వాళ్ళు నెక్స్ట్ టైం 5 లక్షలకు రెడీ ఉండాలి. ఇట్లా ఎల్లారెడ్డి గారు 5 లక్షలు ఇచ్చారు కాబట్టి ఆయన ఒక 20 ఇట్లా పెంచుకుంటూ పోవాల్సి వచ్చేటట్టున్నది. కోటి రూపాయల ప్రోగ్రామ్ అయినా ఇక్కడ చేయొచ్చు. ఇది నిజమే, నేను నవ్వునానికి కూడా అనట్లేదు. కామారెడ్డిలో స్పాన్సర్ చేయడానికి అందరికీ ఇది నాది అని అనిపించుకోవడానికి కామారెడ్డిలో చాలామంది ఉన్నారు. అట్లాగే ఇప్పుడు ఒక 5 లక్షలు ఇచ్చినటువంటి పైడి ఎల్లారెడ్డి గారికి, 2 లక్షలు ఇచ్చినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి సుభాష్ రెడ్డి గారికి, 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి రమేష్ గారికి, 25,000 ఇచ్చిన ఎపిడ్రగ్స్ గారికి, అట్లాగే వాటర్ మొత్తం సప్లై చేసిన బాంబే క్లాత్ హౌస్ గారికి, అట్లాగే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు 50,000 రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్కు వెహికల్స్ ఇచ్చారు. అలాగే కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి 2 లక్షల రూపాయలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా అందరు కూడా రైస్ మిల్ అసోసియేషన్ నుంచి 1,50,000 రూపాయలు, ఎల్వీఆర్ నుంచి 12,000, అలాగే కిసాన్ క్లాత్ నుంచి ఒక 25,000, ఇవన్నీ కూడా ఇలా చాలామంది ఇచ్చినటువంటి దాతలు ఉన్నారు. ఇంకా చాలామంది చాలా పెద్ద స్థాయిలో ఈ కామారెడ్డి డిగ్రీ కళాశాలలో చదువుకొని 1968 నుంచి కూడా, 63 నుంచి కూడా ఇప్పటి వరకు చాలామంది ఇక్కడి నుంచి అన్ని రంగాలలో ముందుకెళ్ళిన వారు ఉన్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అట్లాగే సైంటిస్టులు. ఇక్కడ ఉన్నటువంటి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ కానీ, డైరీ డిపార్ట్మెంట్ కానీ, డైరీ టెక్నాలజీ కానీ, అలాగే ఈ కాలేజీలో ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్. ఒకప్పుడు కామారెడ్డి కాలేజ్ అంటే దేశంలోనే ఉన్నతమైనటువంటి కాలేజ్, ఇంత పెద్ద కాలేజ్ ఉస్మానియా తర్వాత ఇక్కడే ఉంది. అలాగే ఇన్ని ఒకే దగ్గర ఉన్నటువంటి కోర్సులు ఎక్కడ లేనటువంటి కాలేజ్, ఇన్ని వందల ఎకరాలు ఉన్నటువంటి కాలేజ్ ఇక్కడే ఉంది. ఇక్కడ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాలేజ్ నుంచి ప్రమోట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది వక్త గారికి బాగా బోధపడినట్టున్నది. <laughs> కాబట్టి వాళ్ళందరికీ కూడా సాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏది ఏమైనా కామారెడ్డిలో ఏ కార్యక్రమం చేయాలైనా అందరి కలయికతోనే సక్సెస్ అవుతుందని నమ్మే వ్యక్తిని. ఏ ఒక్కరూ ఆధిపత్యం కోసమో, ఫ్లెక్సీల కోసమో, పేరు కోసమో పాకులాడితే సమస్య జటిలమవుతుంది కానీ పరిష్కారం దిశగా పోదు. అందరినీ కలుపుకొని ముందుకెళ్తే ఎంత పెద్ద కార్యక్రమం అయినా చేయొచ్చు. అవసరం పడితే ఇక్కడ ఏది ఎన్ని కోట్లదైనా ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ వారం కాదు 10 రోజులైనా చేయొచ్చు. చేయడానికి అధికారులు ఉన్నారు, సహకరించడానికి పాల్గొనడానికి వ్యాయామోపాధ్యాయులు ఉన్నారు, ఇక్కడ ఖర్చును భరించడానికి దాతలు ఉన్నారు. ఇంక ఇంతకన్నా ఎక్కువ వనరులు అవసరం లేదని అనుకుంటున్నా. ఆడుకోవడానికి ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నది కాబట్టి ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఏదైనా సరే రానున్న కాలంలో అందరూ కూడా సహకరిస్తారని ఇవాళ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా. కాబట్టి ఇక అయిపోయిందని లేచిండు గట్లా, ఇక అయిపోయినట్టున్నదని లేచిండు తను కూడా. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు కానీ, రన్నర్ కానీ, థర్డ్ కానీ, ఫోర్త్ కానీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, कामारेड्डी में जो भी अभी तक आप खाए वो खाना आपको पसंद लगे होगा, क्योंकि खाना जैसा राष्ट्र से आया था उन लोगों को वो डेली जो खाना खाते ना वही देना बोल के बोला था। वही आपको जो भी इसमें थोड़ा उधर इधर होए तो भी आप एडजस्ट करना, फिर कहें तो भी जाके आप बात करें तो भी कामारेड्डी में खिलाया खाना दिए वो अच्छा है, कामारेड्डी में खेला वो अच्छा ग्राउंड है, कामारेड्डी हमारा ज़िंदगी में सबसे नंबर 1 याददाश्त में रहते बोल के आप लोग सोचना बोल के ये शुभकामना दे रहा हूँ। अभी ఈ కార్యక్రమానికి వక్త అయినటువంటి మనోహర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, దాతలకు ఇంకొకసారి రెడీగా ఉండాలని కోరుకుంటూ, వక్తలకు ట్రాన్స్ఫర్లు లేవు కాబట్టి మీరు ఇక్కడే నిలకడగా ఉండవచ్చు. జై హింద్, జై భారత్.